మీరు హ్యూమన్ మెటాన్యూమో వైరస్ లేదా HMPV గురించి విన్నారా? కంగారు పడకండి, ఇది మీరు అనుకున్నంత భయంకరమైన వైరస్ కాదు. 60 సంవత్సరాలుగా ఈ వైరస్ మనుగడలో ఉంది. HMPV ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. ఇది శ్వాస సంబంధిత వ్యాధులు కలుగజేస్తుంది. ఎవరికి ముప్పు? చిన్నపిల్లలు, వృద్ధులు మరియు రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నవారు. ఇది ఫ్లూ లాగానే నోటి తుంపర్ల ద్వారా వ్యాపిస్తుంది. వ్యాధి లక్షణాలు: జ్వరం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గొంతు నొప్పి, కోరింత దగ్గు. HMPV నిర్ధారణ PCR పరీక్ష ద్వారా నిర్ధారించుకోవచ్చు. చికిత్స సహాయ చర్యలు మాత్రమే, అనగా విశ్రాంతి తీసుకోవడం, తగినన్ని నీరు తాగుట, లక్షణాల ఉపశమన చర్యలు తీసుకోవడం.
HMPV నివారణ ఎలా?
చేతులను శుభ్రంగా కడుక్కోవటం, వ్యాధి సోకిన వారి నుండి సామాజిక దూరం పాటించుట ద్వారా HMPVని అరికట్టండి. ఆగండి, ఇది కోవిడ్ లాంటి వ్యాధేనా? కాదు, HMPV చాలా సాధారణమైన వైరల్ వ్యాధి మరియు ఇది కోవిడ్ లాంటి ఉపద్రవాన్ని కలిగించదు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది కోవిడ్-19 కాదు. వ్యాధిపైన అవగాహన పెంచండి, భయాన్ని కాదు.